కొంచెమైనా నీకు నీకు ఈ రోజుకి రేపటికి మార్పు ఉండాలన్నమాట. నువ్వేదో నేర్చుకున్నాను నేను కొత్తగా అనే ఫీలింగ్ నీలో ఉండాలి. ఎందుకంటే మనం చెప్పేది ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఉంటాను అనమాట నేను. హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ టు డిఎస్సి పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్ లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. తెలుగు ప్రిపేర్ అయ్యే విధానం మీకు చెప్పేశాను. నెక్స్ట్ ఇంగ్లీష్ ఏ విధంగా ప్రిపేర్ అయ్యానంటే, థర్డ్ క్లాస్ నుంచి నా దగ్గర ఒక్క ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ కూడా లేదండి. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ మా ఫ్రెండ్ దగ్గర తీసుకొని మీకు క్లాస్ చెప్తున్నాను, కానీ థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు మీరు నేను చెప్పిన ఇంగ్లీష్ క్లాసులు చూస్తే అవి పీడిఎఫ్ స్క్రీన్ షాట్ తీసి కట్ చేసి పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని అనమాట. అది చాలా టైం పట్టేది నాకు. ఇప్పుడు టెక్స్ట్ బుక్ ఏంటంటే ఇలా పట్టుకొని చెప్పేస్తున్నాను, బట్ అదేంటి పీడిఎఫ్ని ఒక్కొక్క పేజ్ స్క్రీన్ షాట్ తీసి దాన్ని కట్ చేసి అక్కడ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని అనమాట. Third class, fourth class, fifth class అలానే నేను క్లాస్ చెప్పాను. అండ్ అలాగే నేను నోట్స్ కూడా ఆ పీడిఎఫ్ చూసే three four five classes notes అనేది రాసుకున్నాను అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను. సో ఈ నోట్స్ అట్ట, ఈ నోట్స్ చూస్తేనే ఇది ఏ ఇయర్ టైంలోదో మీకు అర్థమైపోయి ఉండాలి. అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఓల్డ్ అండ్ న్యూ ఇంగ్లీష్ ఏం చేస్తాం, రాస్తుంటే మారిపోతుంది. ఇది ఇక్కడ నుంచి ఫిఫ్త్ క్లాస్ స్టార్ట్ చేశానండి. అంటే ఫిఫ్త్ నుంచి అలా వెనక్కి వెళ్ళిపోయాను అనమాట. ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ రాసి తర్వాత ఫోర్త్ క్లాస్, తర్వాత థర్డ్ క్లాస్, అలాగా ప్రతిదీ కూడా నేను టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ చూసి ప్రతి దాన్ని కూడా వివరంగా ఇంగ్లీష్ అయితే నోట్స్ రాసుకున్నాను అనమాట. టెన్త్ వరకు కూడా నోట్స్ రాశాను. కానీ ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడులో సెవెంత్ ఇంగ్లీషు సిక్స్త్ ఇంగ్లీషు మారిపోయాయి కదా, ఎయిత్ మొత్తం మారిపోయి, నైన్త్ మారిపోయింది, తర్వాత టెన్త్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మారిపోయింది. ఇంక ఈ నోట్స్ మరి పనికి రాలేదన్నమాట. కేవలం థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు యూజ్ అయింది. మిగతాదంతా ఇంకా యూజ్ అయితే గ్రామర్ యూజ్ అవ్వచ్చు, కానీ లెసన్లో అతలు ఏమీ మనకి ఇంకా అవ్వలేదన్నమాట. సో ఇంకా అలాగైపోయింది. అలా నేను టెన్త్ క్లాస్ వరకు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేశానంటే ఇంక ఇలా కాదురా బాబాయ్, అసలు ఇంకా మళ్ళీ మారిపోయాయి కదా, మారిన తర్వాత మళ్ళీ నేను నోట్స్ రాయలేదు. టెక్స్ట్ బుక్ మా ఫ్రెండ్ దగ్గర తీసుకొని వెనకాల టెక్స్ట్ బుక్నే ఫిల్ చేశాను అనమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా అదే. తర్వాత ఇంగ్లీష్కి టెక్స్ట్ బుక్స్ చదివితే సరిపోతుంది అంటే సరిపోదు, గ్రామర్ పార్ట్ వేరేగా ఖచ్చితంగా చదవాల్సింది. సో అందుకని గ్రామర్కి మళ్ళీ సపరేట్గా నోట్స్ పెట్టాను.
ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన నోట్స్. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే ఫస్ట్ నౌన్, నౌన్కి సంబంధించినవన్నీ ఫస్ట్ రాస్తాను అనమాట. నౌన్కి సంబంధించినవన్నీ ఫస్ట్ రాస్తాను. ఆ తర్వాత ప్రనౌను, ఆ తర్వాత వెర్బ్, యాడ్ వెర్బ్, యాడ్జెక్టివ్, మొత్తం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం క్లియర్గా ఉండేలాగా నోట్స్ రాసుకున్నాను అనమాట. అలాగే ప్రతి టాపిక్ కూడా ప్రతి టాపిక్ కూడా నాకు అర్థమయ్యే విధంగా నోట్స్ అయితే రాసుకున్నాను. ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ మీకు బేసిక్స్ రావాలి. బేసిక్స్ రావాలంటే అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి రావు, టెక్స్ట్ బుక్ నుంచే వస్తాయి. నేను అదే నమ్మాను, దాన్నే ఫాలో అయ్యాను. నాకు బేసిక్స్ రావాలంటే నేను చిన్న క్లాసుల నుంచి స్టార్ట్ చేయాలి, నేను ఫస్ట్ టెక్స్ట్ బుక్లు చదవాలి అని నేను అనుకున్నాను అనమాట. కాబట్టి నాకు కొంచెం సబ్జెక్ట్ అనేది ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యింది. ఇంతకు ముందుకు నాకు కూడా టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో సిక్స్టీన్ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు ఎందుకు ఇంప్రూవ్ అయింది టెట్లో కావచ్చు, డిఎస్సిలో కావచ్చు అంటే నేను బేసిక్స్ నుంచి చిన్న క్లాసుల నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి కొంత సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ అయింది అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండ్ ఇదే ఫ్యాక్ట్ కూడా, ఓకేనా? సో ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఇప్పుడు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, మీరు ఫస్ట్ బేసిక్స్ నుంచి వెళ్ళండి. మీకు ఏ డౌట్స్ ఉండవు, మీకు ఎవ్వరి గైడెన్స్ కూడా అవసరం లేదు. ఎలా చదవాలని మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీకు సబ్జెక్ట్ మెల్లిమెల్లిగా చదివితే టాపిక్ మొత్తం బ్రెయిన్లోకి వెళ్తుంది. చిన్న చిన్న పిల్లల్లాగా స్టార్ట్ చేయండి. అలా చదువుకుంటూ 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 స్టేజ్ పెంచండి, పెద్ద క్లాస్కి వెళ్తూ ఉండండి, సబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఒక్కసారి పెద్ద క్లాస్ తీసారనుకో మీకు అర్థం కాదు. ఏదైనా ఆన్లైన్ క్లాస్ విందాము, ఎవరిదైనా యూట్యూబ్లో క్లాస్ విందాం అనిపిస్తుంది. ఎందుకు? బేసిక్స్ లేవు. అదే మీరు చిన్న క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తూ మెల్లమెల్లగా మీ నాలెడ్జ్ని పెంచుకున్నారనుకోండి, మీకు ఏ యూట్యూబ్ క్లాసు అవసరం లేదు, ఏ ఆన్లైన్ క్లాసు అవసరం లేదు, ఏ ఆఫ్లైన్ క్లాస్ కూడా అవసరం లేదు. అర్థమైందా? అలా ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే స్పీడప్ అయిపోతారు. ఇంకా అప్పుడు షార్ట్ కట్లు కూడా అవసరం లేదు. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంగ్లీష్ ఇంగ్లీష్ గురించి చెప్తున్నాం కదా. సో ఇంగ్లీష్ అనేది ఫస్ట్ క్లాసెస్ అన్నీ బేసిక్స్ అన్నీ తీసుకోండి. అక్కడ తీసుకున్న తర్వాత టాపిక్ వైజ్ రండి, టాపిక్ వైజ్ వచ్చి దాన్ని కవర్ చేసుకోండి. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఒక్కటే మనం చదవడం వల్ల టెట్లో మనకి సెవెన్ టు ఎయిట్ మార్క్స్ వస్తాయి. నిజంగా చెప్తున్నాను, మీరు ఒకసారి టెట్ సిలబస్ పేపర్ తీసుకోండి, అందులో ఏమున్నాయో చూడండి. ఏముందండి? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటే ఉందా? ప్రిపోజిషన్ సపరేట్గా ఇచ్చాడు, verb and subject and verb agreement సపరేట్గా ఉంటుంది. తర్వాత ప్రతి ఒక్క దాని మీద కూడా ఆ నేను కౌంట్ చేసి చూసాను, మనకు ఖచ్చితంగా సెవెన్ మార్క్స్ వస్తాయి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఒక్కటి చదివితే. నేను ఆ విధంగానే ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అందుకే స్టార్ట్ చేశాను అనమాట. టెట్లో మంచి స్కోరింగ్ టాపిక్ ఏదంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్. అందులో verb, adverb, adjective, preposition, interjection, conjunction, తర్వాత నౌను, ప్రనౌన్ ఇవి చదివేసామంటే, అలాగే వాటికి రిలేటెడ్గా నౌన్ చదివేటప్పుడు noun clause, noun phrase, verb చదివేటప్పుడు సబ్జెక్ట్ అండ్ వెర్బ్ అగ్రిమెంట్, అలాగే సబ్జెక్ట్ ఎర్రర్స్ ఎలా వస్తాయి, అలాగే ఒక యాడ్వర్బ్ చదివామంటే యాడ్వర్బ్ క్లాజ్ ఏంటి, యాడ్జెక్టివ్ చదివామంటే యాడ్జెక్టివ్ ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ ఎలా చేయాలి, ఇలా దానికి రిలేటెడ్గా ఉన్నవన్నీ కూడా ఒక దగ్గర మనం చదువుకోగలిగితే ఈజీగా గుర్తుంటుంది, ఎక్కువ మార్క్స్ అనేవి గెయిన్ చేయగలం అనమాట. సో ఇంగ్లీష్కి సంబంధించి బుక్ చాలా మంది అడుగుతున్నారు కదా, నేనైతే నాకు కళ్యాణ్ సార్ బుక్ అనేది పంపించారు, అదైతే నాకు బాగానే యూజ్ అయిందండి గ్రామర్ పరంగా. సో మీరు కూడా వీలైతే కళ్యాణ్ సార్ బుక్ తీసుకోండి, నాకైతే అది బాగానే యూజ్ అయింది. ఓకేనా, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అప్పట్లో కూడా చెప్పాను, చాలా మంది మన వాళ్ళు తీసుకున్నారు కళ్యాణ్ సార్ బుక్ కదండి. సో మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యుయేషన్ కూడా చాలా వరస్ట్ గా ఉంది. చాలా మంది చెప్తున్నారు రోజుకి రెండు క్లాసులు చెప్పియండి, గంటేసి చెప్పియండి అని. నాకు కూడా ఉందండి, ఎందుకంటే మనం చెప్పేది ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఉంటాను అనమాట నేను. కానీ నేను ఇప్పుడు క్లాస్ చెప్పడానికి నాకు అంత టైం సరిపోవట్లేదండి. సో ఎందుకంటే మా అమ్మగారి హెల్త్ బాగుంటే నా నేను ఇంత డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు బర్డన్ ఎక్కువైంది, కానీ క్లాసెస్ చెప్పాలి మాట ఇచ్చాను కాబట్టి టైంని మేనేజ్ చేసుకుంటే మీకు thirty minutes, forty minutes, fifty minutes వీడియోస్ని అందివ్వగలుగుతున్నాను. సో మా అమ్మగారి హెల్త్ సెట్ అయ్యాక మీకు one hour two hours videos కూడా నేను చేస్తాను, don't worry, ఓకేనా. సో మీరందరూ కూడా మళ్ళీ ఆ బాధలోంచి బయటపడి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి. మనందరం మళ్ళీ మీరు సక్సెస్ అయ్యాక మేడం మేము సక్సెస్ అయ్యాం మీరు నాకు చెప్పాలి, నేను కూడా మీకు చెప్పాలి. సో ఆ విధంగా మనమైతే ప్రిపేర్ అవుదాము. సో దాంట్లోంచి మనం ఇంకా బయటపడకపోతే TET notification will be soon, ఇది కన్ఫర్మ్. డిఎస్సి మాట దేవుడు ఎరుగని టెట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. స్కోర్ పెంచుకోవాల్సిన అవసరం మనకి చాలా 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 ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి no more discussions, no more struggles, no more burdens, only preparation. Okay friends, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి టైం టేబుల్ ఏంటి అనేది కూడా నేను ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా ప్రిపేర్ అయితే సిలబస్ కంప్లీట్ చేయొచ్చు, వన్ థర్టీ ప్లస్ ఎలా తెచ్చుకోవచ్చు అనేది ప్రీవియస్ వీడియోస్లో తెలియజేశాను, ఒకసారి చూడండి, సరేనా. ఎంతవరకు చదవగలవు అంతవరకు కొంచెమైనా నీకు నీకు ఈ రోజుకి రేపటికి మార్పు ఉండాలన్నమాట. నువ్వేదో నేర్చుకున్నాను నేను కొత్తగా అనే ఫీలింగ్ నీలో ఉండాలి, ఓకేనా. అలా అయితే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. Okay friends, thank you, bye.